హలో అండి, welcome to Riya mom cooking and vlogs. ఇవాళ వ్లాగ్ అయితే సింపుల్గా ఉంటుందండి. సో ఇదైతే మా మా ఇంటికి వన్ కిలోమీటర్ దూరంలో ఎలా ఉంటుందన్నది మీ అందరితో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే మేము ఇక్కడ స్పెట్స్ అల్హమా ఆప్టికల్ ఇక్కడికి వచ్చాము. స్పెట్స్ కొంచెం ప్రాబ్లం అయితే అంటే కొత్తవి తీసుకుందామని వచ్చాము. సో ఇక్కడ మేము వచ్చే లోపలికి మగ్రీబ్ టైం అయితే స్టార్ట్ అయింది. సో అన్ని షాప్స్ క్లోజ్లో ఉన్నాయి. కంపల్సరీ మగ్రీబ్ మగ్రీబ్ అనే కాదు, ప్రతి ఒక్క నమాజ్కి ప్రతి ఒక్క పూట కంపల్సరీ నమాజ్ టైంకి క్లోజ్ చేయాల్సిందే.
जी वो पार्क में जाइए पापा फिफ्टीन मिनट्स मरी टाइम जिम अंगड़ी।
ఆల్రెడీ నేను చెప్పాను. సో ఇక అయితే అక్కడ వెయిట్ చేయాలి, ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది, వెయిట్ చేయాలి. అంతలోపల ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అన్నది కరెక్ట్గా వన్ కిలోమీటర్ ఉంటుందండి. వన్ కిలోమీటర్ కదా, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. మా ఇంటికి కొంచెం దగ్గరలోనే ఇలా ఉంటుందండి. ఇక్కడ ఈవినింగ్ వెళ్ళింది. ముందు హాస్పిటల్కి వెళ్ళేసి తనకి అలర్జీ అనేది తగ్గలేదు. సో తనకి చూపించుకుని అలాగే ఇక్కడికి వచ్చాము. వస్తూ వస్తూ ఇక్కడ చూపించుకుందామని, కానీ ఇక్కడైతే అన్నీ క్లోజ్లో ఉన్నాయి. కొంచెం కొంచెంగా చీకటి పడడం స్టార్ట్ అయింది. ప్రతి ఒక్క షాప్ అండి కంపల్సరీ ఇక్కడ క్లోజ్ చేయాల్సిందేను. నమాజ్కి ముందు ఒక పది నిమిషాల ముందు అనౌన్స్ అనౌన్స్మెంట్ అంటే క్లోజ్ చేయాలి అనేది అనౌన్స్మెంట్ లాగా వస్తుంది. తర్వాత క్లోజ్ చేయాలి. నమాజ్ అయిపోయాక ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఓపెన్ చేస్తారు. మొత్తం ఒక fifteen to twenty minutes time అయితే క్లోజ్ చేయాల్సింది నమాజ్ అయ్యేంత వరకు. ఇప్పటి వరకు పడుకుని ఉన్నింది రియా అయితే, ఇప్పుడే లేచింది, నడుస్తూ ఉంది. ఇక దీనికి ఆపోజిట్లో ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళామన్నమాట. అక్కడ పార్క్ ఉంది.
रिया
పార్క్ పేరుకి పార్కు, ఏమీ లేవు అక్కడ. జస్ట్ కూర్చునే దానికి మాత్రం చైర్స్ లాగా ఉంటాయి, సిమెంట్ రాళ్లతో కట్టి ఉంటారు.
जी
చూడండి అక్కడ గుబూరుగా చెట్లు కనిపిస్తున్నాయి కదా, అవేనండి నేను చూపిస్తున్నది జిమ్ అండి, జిమ్ సెంటర్ అది.
संगली दिखाई <laughs> संगली दिखाई जिम को कौन जाते ये जिम अमन कौन जाते हैं?
సో నేను ఆ పార్క్ కూడా చూపిస్తాను. జస్ట్ అలా ఇంకా టైం ఉంది కదా, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అని నేను జస్ట్ అలాగా షూట్ చేశాను, ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూపించడానికి.
कौन जाते
నమాజ్ టైంలో వెహికల్స్ కూడా ఎక్కువ వెళ్తూ ఉండవండి, టూ సైడ్ రోడ్స్ ఉంటాయి. సో అన్ని కార్లు అన్నీ అక్కడ పార్క్ చేసుకోవచ్చు. పార్క్ అండి అది, క్లీన్గా అయితే ఏమీ లేదు, గుబూరుగా ఉన్నాయి చెట్లు. ఫోర్ ఇయర్స్ బ్యాక్ చూస్తే మాత్రం వస్తూ వెళ్తున్నప్పుడు చూసాం కానీ అంతగా అబ్జర్వ్ చేయలేదు. ఇప్పుడు దగ్గర నుంచి చూడడం వల్ల చాలా పెద్ద అయిపోయాయి, పెద్దగా అయిపోయాయి చెట్లు, గుబూరుగా ఉన్నాయి.
what Ajju क्या तुम्हें
లోపలికి వెళ్ళి చూస్తే పిల్లులు, మనుషులు అయితే ఎవరు లేరు, పిల్లులు కూర్చో ఉన్నాయి. పిల్లులు ఎక్కువ ఉంటాయండి ఇక్కడ. చిన్న చలి కాదండి, చాలా చలి.
నేనేమిటంటే అనుకోలేదు ఇలాగ మధ్యలో దిగుతామని.
इधर हम बनाते
సో టైం ఉంది కదా అని లోపలికి వెళ్ళాము. నాలుగు వైపుల నుంచి గాలి విపరీతంగా వస్తుంది. అమ్మ బాబాయ్, వీడియో తీస్తుంటే వణికిపోతున్నాను, అంత చలి. రియాకేమో స్వెటర్ తీసుకెళ్ళాను. ఆ చలికి నేనే తట్టుకోలేకపోతున్నాను, తనకి ఎలా ఉంటుందో ఏమో అని తనకి స్వెటర్ వేశాను. చూడండి, అక్కడ మనిషి కూర్చోవాల్సిన ప్లేస్లో పిల్లులు కూర్చున్నాయి. నేను వెళ్ళగానే వెళ్ళిపోయినది.
పిల్లి
ఇలా ఉంటుంది, క్లీన్గా ఏమీ లేదు. చిన్న చెట్లు లాగా ఉన్నప్పుడు మాత్రం చాలా నీట్గా గ్రీనరీ చాలా చాలా బాగుండింది. మధ్యలో ఉంటుందండి, చుట్టూతర రోడ్డు ఉంటుంది, వెహికల్స్ వెళ్తూ వస్తూ ఉంటాయి.
चुपके एक पास लहाजा वीडियो
మధ్యలో పార్క్ అనమాట. ఇక్కడ లోపలికి అయితే వెళ్ళలేదు, చాలా చలి. కొంచెం దూరం వెళ్ళాను, మళ్ళీ రివర్స్ అయిపోయాను నేను. వెళ్ళి మళ్ళీ అక్కడ స్పెట్స్ షాప్ ఉంది కదా, అక్కడ ఒక ఒక వైపుకి వెళ్ళి నిలబడుకున్నాము. సో అక్కడ ఎందుకంటే ఎందుకంటే చలికి అసలు చిన్నగా వణికిపోలేదు. చూడండి, ఇలా ఉంటుంది పార్కు. చుట్టూతర రోడ్డు ఉంటుందండి, మధ్యలో పార్కు. చాలా గుబురుగా అయిపోయాయి చెట్లు. నువ్వే వెళ్ళు, నేను రాను అని చెప్పారు మా హస్బెండ్. అక్కడే నిలబడిపోయారు.
వణుకు వణుకు వణుకు
లోపలికి వెళ్తున్నప్పటికీ చీకటిలాగా అసలు ఏమీ కనిపించలేదు, వీడియోలో అలా అనిపించింది. మళ్ళీ బ్యాక్ వచ్చేసామండి. చూడండి, చీకటి పడడం స్టార్ట్ అయిపోయింది. అక్కడ లైట్స్ కూడా ఆన్ అయిపోయాయి, తెలియకుండానే చీకటి పడిపోయింది అక్కడేను. ఇక్కడే రెండు మసీదులు ఉంటాయండి. సో నమాజ్కి వెళ్ళడానికి కంపల్సరీ ఎన్ని పనులున్నా సరే క్లోజ్ చేసి, కస్టమర్స్ ఉన్నా కూడా సరే అండి, క్లోజ్ చేసి కంపల్సరీ నమాజ్ టైంకి బంద్ చేయాల్సిందేనండి. నమాజ్కి వెళ్ళిపోతారా ఎక్కడ అక్కడ ఎక్కడున్న వాళ్ళు అక్కడ. ఇది బ్యాక్ సైడ్ అండి. చూడండి, హౌసెస్ స్టార్ట్ అయిపోతాయి ఇక్కడి నుంచి. అక్కడ మేము కూడా ఇలాగే వెళ్ళాలి. మా ఇంటికి వెళ్ళాలి అంటే ఒక హాఫ్ కిలోమీటర్ అంతే నడుచుకుంటూ. నార్మల్ సమ్మర్ టైంలో అయితే నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఫస్ట్ టైం వెళ్ళామండి, ఒక five to six six kilometres ఉంటుంది. మా ఇంటికి పాండా అని చూపించాను కదా, అది కొంచెం దూరంలో నేను నడుచుకుని వెళ్ళాము అప్పుడు.
इधर ही
చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో నడుచుకుంటూ వెళ్తే. సో ఇప్పుడు చాలా చలిగా ఉంది అని ఆల్రెడీ మేము మేము కారులోనే వచ్చాము. సో అందులోనే రిటర్న్ అందులోనే వెళ్ళేలాగా అంతా హాస్పిటల్కి, అలాగే ఇక్కడ స్పెట్స్ పని ఉంది కాబట్టి ఇది చూపించుకుని అంతవరకు మాతోనే ఉండేలాగా మాట్లాడుకుని, మాట్లాడుకోవడం కాదు, డైలీ మేము వెళ్ళే వెహికలేనండి. ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటారు మా హస్బెండ్, అందులో నేను ఒక డ్రైవర్ని పెట్టుకున్నాము. సో తనే ఎక్కడికి వెళ్ళాలన్నా తనే తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటారు. ఇక అయితే నమాజ్ టైం అయిపోయాక క్లో ఓపెన్ చేశారు. సో ఒక నిమిషంలో పని అయితే అయిపోయిందండి. వాళ్ళు ఫోర్ డేస్ తర్వాత రమ్మన్నారు.
ఆ ప్రేమ్ ప్రేమ్ ఏదో ఉంటుంది కదా మా స్పెట్స్కి సంబంధించింది, అవంతా రెడీ అవ్వడానికి ఫోర్ డేస్ పడుతుంది అని చెప్పారు. సో అంతా అయిపోయాక ఇక ఇంటికి బయలుదేరిపోయామండి. ఈవినింగ్ టైంలో వ్యూ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. లైట్స్ అన్నీ ఆన్ ఆన్ అయిపోతాయి కదా, చాలా బాగుంటుంది. ఓకేనా అండి, సింపుల్గా ఉంది వ్లాగ్. జస్ట్ అలా షేర్ చేయాలి అనిపించింది, షేర్ చేశాను. మా ఇంటికి కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఎమర్జెన్సీ వస్తువులన్నీ దొరుకుతాయండి దగ్గరలో. మనకి ప్రతిదీ దొరకాలని కాదు, కొంచెం అవసరమైన పాలు, ఇలాంటి చిన్న చిన్న కూరగాయలు అలాంటివి, మెడికల్ షాపు, ఎమర్జెన్సీలో ఏమైనా మెడికల్కి సంబంధించినవి ఏమైనా కావాలి అంటే ఇలాంటివి అండి దొరుకుతాయి. కొంచెం ఇంకా మంచిగా ఇంకా హై క్వాలిటీ అలాగా దొరకాలి అంటే సిటీకి వెళ్ళాల్సిందే అండి. మా సిటీలోకి ఎంటర్ అవ్వాలంటే ట్వంటీ కిలోమీటర్స్ కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది మేము. సో మేము సిటీకి కొంచెం లాస్ట్లో ఉన్నామండి, ఆఫీస్కి దగ్గరలో. ఆఫీస్కి ఇంటికి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది మా హస్బెండ్కి. సో టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చండి, ఎందుకంటే అంత ఫాస్ట్గా వెళ్తాయి వెహికల్స్. మేమైతే ఇంటికి వచ్చేసామండి.
బాయ్.
నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.